యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఒకటో తారీఖు విజయ్ మన విశాఖపట్నం నందు ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో యోగా డేని గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో నెలకొల్పే విధంగా రెండు కోట్ల మందితో చేస్తున్నారు. ఆ రోజు మనకు ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలో కూడా యోగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఒక వంద అడుగులు వేసేదానికి ముందు ఒక్క అడుగుతో ప్రారంభిస్తాం కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా అనేది జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. ఇది భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం అవుతోంది. కాబట్టి మనకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో గ్రామీణ స్థాయి వరకు కూడా ఈ యోగా ప్రజలందరికీ నేర్పించి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటేనే, ఆయురారోగ్యాలు బాగుంటేనే ప్రజల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగాను అభ్యసించి ఆయుష్ను పెంచుకునే విధంగా, ఆరోగ్యం ఆరోగ్య సూత్రాలను పాటించే విధంగా అందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు నిమ్మనపల్లిలో పెద్ద ఎత్తున మా ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు నేతృత్వంలో అన్ని శాఖలు పెద్ద ఎత్తున ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా బాగా సహకరించారు. ఇంత ఎత్తున పెద్ద ఎత్తున జరుగుతుందని మేము కూడా అనుకోలేదు. కాబట్టి ప్రజల్లో అవేర్నెస్ వస్తుంది అనే దానికి ఈ రోజు నిమ్మనపల్లిలో నిర్వహించిన ఈ యోగా కార్యక్రమమే ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా యోగాలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాను.